నమస్తే, ప్రైమ్ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీలక్ష్మి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అబద్ధాలను అద్భుతంగా ఆవిష్కరించడంలో బీఆర్ఎస్ దిట్ట. గత ప్రభుత్వం 2020 జూలై నెలలో పెన్షన్ ఇవ్వలేదన్న సీతక్క. కామారెడ్డిలో తాగునీటి సమస్య తీర్చేందుకే నీటిని అడిగాం. పంటలు ఎండగొట్టడం తమ ఉద్దేశం కాదన్న ఇందుప్రియ. అధికారులకు గైర్హాజరు కావడం అలవాటుగా మారింది. సమావేశానికి డుమా కొట్టిన వారిపై చర్యలు తప్పవన్న గౌతు శిరీష. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్న ఏ ఒక్కటి అమలు చేయలేదు. బీసీలకు అన్యాయం చేయాలని ప్రభుత్వం చూస్తోందన్న ఆరూరి రమేష్. కాకినాడ జిల్లా వేములపాలెం గ్రామంలో ఓ తాటాకిల్లుతో పాటు మరో 3 పాకలకు గుర్తు తెలియని దుండగులు అర్ధరాత్రి సమయంలో నిప్పు అంటించారు. ఘటనలో సుమారు 5 లక్షల ఆస్తి నష్టం వాటిల్లింది. సమాచారం అందుకున్న గ్రామ సర్పంచ్ వనపర్తి నాగేశ్వరరావు, టీడీపీ రాష్ట్ర యువత కార్యదర్శి లొండ లోవరాజు, స్థానిక వీఆర్ఓ దేవుడు సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులను పరామర్శించారు. తహసీల్దార్ కలెక్టర్కి సమాచారం అందించి బాధితులకు న్యాయం జరిగేలా చూస్తామని వీఆర్ఓ దేవుడు తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరులోని ముంపుకు గురైన గ్రామాలను, పంటలను ఎమ్మెల్యే బండారు సత్యనారాయణరావు పరిశీలించారు. వరదల వల్ల నష్టపోయిన రైతులను ఆదుకుంటామని ఆయన తెలిపారు. అధికారులు క్షేత్రస్థాయిలోకి వెళ్లి పంట నష్టం నమోదును చేయాలని అధికారులను ఆదేశించారు.
పోవటం వల్ల మళ్ళా నారు వేసుకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితి రైతులు ఎదుర్కోవడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వరి రైతులు కూడా రెండోసారి ఊడ్చుకోవడానికి అవకాశం లేని పరిస్థితి కూడా మూడోసారి కూడా కొంతమంది ఊడ్చుకోవడం జరిగింది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఆదుకోవాలని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మొన్న అసెంబ్లీలో కూడా ప్రధానంగా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన అత్యవసరమైన ప్రాధాన్యత అంశంగా వరద నష్టాలు, భారీ వర్షాల వల్ల చర్చ కూడా తీసుకురావడం జరిగింది. కొన్ని ఉన్నాయి ఆకుమళ్ళు.
కాకినాడ జిల్లా ములగపూడి గ్రామ హైస్కూల్లో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభరాజా విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగ్స్ పంపిణీ చేశారు. శుచికరమైన, రుచికరమైన ఆహారాన్ని అందించాలని, పాఠశాల పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా చూడాలని ఆమె అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్న సంక్షేమ హాస్టల్ సమస్యలపైన అధ్యయన యాత్రలు నిర్వహిస్తున్నట్లు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నందిపాటి మనోహర్ తెలిపారు. సమస్యలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా సంక్షేమ వసతి గృహాలు ఉన్నాయని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా సంక్షేమ హాస్టల్ విద్యార్థుల మెస్ ఛార్జీలు 2500 రూపాయలకు పెంచాలని, పాకెట్ మనీ 1000 రూపాయలు ఇవ్వాలని, సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలను పెంచాలని, ప్రస్తుతం ఉన్న మెనూను సక్రమంగా అమలు చేసి విద్యార్థులకు సరైన పోషకాహారాన్ని అందించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హాస్టల్లో సురక్షిత మంచినీటి సౌకర్యం లేదని, నల్ల నీళ్లు తాగుతున్నారని అన్నారు. దోమల నివారణకు దోమతెరలు, కిటికీలకు జాలీలు లేకపోవడంతో దోమలు విపరీతంగా కుడుతున్నాయని విద్యార్థులు సర్వేలో వాపోయారు. గదులు కురుస్తున్నాయని, బాలికల హాస్టల్లోని గుంటల్లో కరెంట్ షాకులు గురయ్యే ప్రమాదం పొంచి ఉందని వారు తెలిపారు. సోషల్ వెల్ఫేర్ జిల్లా అధికారులు హాస్టళ్లను రెగ్యులర్గా తనిఖీ చేయాలని, స్థానిక హాస్టల్ సమస్యలన్నింటినీ తక్షణమే పరిష్కరించాలంటున్న జిల్లా ప్రధాన కార్యదర్శి నందిపాటి మనోహర్తో ఖమ్మం జిల్లా 4sidestv ప్రతినిధి గోవింద్ ఫేస్ టు ఫేస్.
సంక్షేమ వసతి హాస్టల్స్ గృహాలకు సంబంధించి మాత్రం అనేక సమస్యలు వెంటాడుతున్న పరిస్థితి వచ్చింది. జిల్లాలో చూసినట్టయితే ఎక్కడ చూసినా సరే హాస్టల్స్లో మాత్రం సరైన వసతులు సరిగా లేకపోవడం, అదేవిధంగా కిటికీలు కానివ్వండి, అదేవిధంగా ఆ రూములు కానీ గదులు కానీ శుభ్రత లేకపోవడంతో మాత్రం విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్న పరిస్థితి. దాదాపు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు 500 పైచిలుకు హాస్టల్స్ ఉన్నా సరే ఎక్కడా సరే హాస్టల్స్లో సరైన వసతి లేకపోవడం మాత్రం ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తుగా ప్రవర్తిస్తున్న పరిస్థితి మనకు తెలుస్తుంది. ప్రస్తుతం మనతో పాటు కేవీపీఎస్ నాయకులు నందిపాటి మనోహరు ఉన్నారు. ప్రస్తుతం మాత్రం ఆయన అడిగి చూద్దాం. చెప్పండి సార్, ప్రధానంగా ఈ హాస్టల్స్లో ప్రధానమైన సమస్యలు ఏంటి?
ప్రధానమైన సమస్యలు ఈ హాస్టల్స్లో చాలీ చాలని అర్ధాకలితో అలమటిస్తూ ఉన్నారు. తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిందో, ఆవిర్భవించిన నాటి నుండి ఇప్పటిదాకా వీళ్ళ మెస్ ఛార్జీలు మాత్రం పెంచలేదు. కేవలం చిన్నపిల్లలకు మాత్రం 34 రూపాయలు, పెద్ద పిల్లలకు మాత్రం 50 రూపాయలు మాత్రం రోజుకు ఇస్తా ఉన్నారు. ఇది చాలా అత్యంత దారుణం. ఈరోజు హోటల్కి వెళ్తే ఇడ్లీ కూడా వచ్చే పరిస్థితి కనపడలేదు, ప్లేట్ ఇడ్లీ వచ్చే పరిస్థితి కనపడలేదు. 3 పూటల భోజనం పెట్టాలంటే ఈ 34 రూపాయలతోటి 50 రూపాయలతోటి ఏ రకంగా సాధ్యమవుతుంది? నెలకు మెస్ ఛార్జీలకు సంబంధించిన దాంట్లో మరి ఇంటర్ నుంచి పై చదువుకున్న పిల్లలకు 1500, అట్లాగే ప్రీ మెట్రిక్ విద్యార్థులు మొత్తం 900 రూపాయలు, అట్లాగే 1100 రూపాయలు 10th class పిల్లలకు సంబంధించి ఇస్తామని చెప్పేసి అన్నది. ఇది మొత్తం కూడా నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతా ఉన్నాయి. ఈ ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి మా సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఇలాంటి నేపథ్యం మన ఖమ్మం హెడ్ క్వార్టర్లో జరుగుతుంది. జిల్లాలో కూడా అనేక చోట్ల కూడా బిల్డింగ్లు మొత్తం కూడా శిథిలావస్థకు గురవుతూ ఉన్నాయి. ఈ శిథిలావస్థకు గురైనటువంటి బిల్డింగ్లు మొత్తం కూడా వెంటనే అధునాతన బిల్డింగ్లు కట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే సందర్భంగా మొత్తం కూడా ఇక్కడ కనీసం సీజనల్ వ్యాధులు వస్తా ఉన్నాయి. వాళ్ళు కనీసం దోమజాలీలు లేవు, దోమజాలీలు లేని పరిస్థితి కనపడుతుంది. వెంటనే దోమజాలీలు కూడా పెట్టాలి, వాళ్ళ విద్యార్థులకు సరైన సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
అంటే ప్రధానంగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మీరు ఈ హాస్టల్స్ పైన అనేక సార్లు ధర్నాలు చేపట్టారు, అదేవిధంగా అధికార దృష్టికి తీసుకెళ్లారు. అంటే వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన ఉంది?
అధికారులు సంబంధించిన దాంట్లో వాళ్ళు కూడా మేము అడిగినప్పుడు ఏంటంటే మా దగ్గర ఈరోజు మాకు కనీసం మెస్ బిల్లులు రావట్లేదు. 5-6 నెలల నుంచి, 6 నెలల నుంచి ఫిబ్రవరి నుంచి ఇప్పటిదాకా మెస్ బిల్లులు రావట్లేదు. మరి ఈ మెస్ బిల్లులు రాకపోతే ఏ రకంగా విద్యార్థులకు మేము న్యాయం చేస్తాం? అట్లాగే హాస్టల్స్ పనిచేసే వర్కర్లకు 6 నెలల నుంచి వేతనాలు రావట్లేదు, ఏం చేయాలని చెప్పేసి ఈరోజు స్థానిక చిన్న అధికారులు చెప్తా ఉన్నారు. కానీ మరి జిల్లా అధికారులు కూడా మనం చెప్పాము, జిల్లా అధికారులు కూడా మరి వీళ్ళకి లేకపోతే ఎట్లా నడుస్తుంది అని చెప్పేసి అంటే మరి ఇది ప్రభుత్వం చేయాల్సిన పని, మరి ప్రభుత్వాన్ని నిర్వహించాల్సిన పని అని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికీ వాళ్ళకు సంబంధించినటువంటి స్కాలర్షిప్లు రావట్లేదు, రియంబర్స్మెంట్ రావట్లేదు, వాళ్ళకు వేతనాలు రావట్లేదు, వాళ్ళకు మెస్ బిల్లులు రావట్లేదు. మరి ఎక్కడ ఈ సంక్షేమ రంగం అంటే ఇది ఎప్పుడు గతంలో ఎప్పుడూ లేదు. ఇది చాలా సరైనది కాదు. ఎందుకంటే ఖచ్చితంగా ఇది అధికారులు దృష్టి పెట్టాలా, కలెక్టర్ గారు దృష్టి పెట్టాలా, అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి సంక్షేమ రంగం మీద మీరు దృష్టి పెట్టాలి.
అదేవిధంగా మళ్ళీ చలికాలం వచ్చేటప్పుడు చలితో కూడా అనేక మంది కూడా విద్యార్థులు ఆరోపడుతుంది. దీనిపై కూడా చాలాసార్లు కొంతమంది ఈ చలి జ్వరానికి విష జ్వరాలు కూడా చనిపోయిన ఘటనలు కూడా ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తారు?
ప్రభుత్వ అధికారులకు సంబంధించిన దాంట్లో ఇప్పటికీ పాఠశాలలు హాస్టల్స్ తెరిచి 2 నెలలు అవుతా ఉంది. ఈ 2 నెలల కాలంలో మరి దుప్పట్లు రాలే, కార్పెట్లు ఇచ్చిన పరిస్థితి లేదు. కొద్దిమందికి ఇచ్చారు, కొద్దిమందికి ఇవ్వనటువంటి పరిస్థితి కనపడుతుంది. అట్లాగే ఈ వాళ్ళకు సంబంధించిన రగ్గులు ఇస్తామని చెప్పన్నారు, రగ్గులు ఇచ్చిన పరిస్థితి కనపడలేదు. స్వెట్టర్లు ఇస్తామన్నారు, స్వెట్టర్లు ఇచ్చిన పరిస్థితి కనపడలేదు. వాళ్ళకు నాణ్యమైన పౌష్టికాహారం పెడతామన్నారు, అది కూడా ఎక్కడ కూడా కనపడపట్లేదు. అంటే ఈ రకంగా చూస్తే చెప్పుకోకపోతే అనేక సందర్భాల్లో ఈ సమస్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటికీ ప్రహారీ గోడ లేదు, జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి హాస్టల్స్లో ప్రహారీ గోడ లేని పరిస్థితి. మరి పాములతోటి మరి అనేక సందర్భాల్లో పాము మరి కరిసి చనిపోయిన ఘటనలు ఉన్నాయి. ఇటీవల కాలంలో కూడా సూర్యాపేట హాస్టల్లో కూడా ఒక విద్యార్థి మరి పాము కరిసి చనిపోయిన పరిస్థితి ఉంది. ఇట్లా అనేక సందర్భాల్లో హాస్టల్స్లో అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంది. ఈరోజు హాస్టల్స్లో ఫ్యాన్లు తిరగట్లేదు.
ప్రధానంగా ఇప్పుడు వర్షాకాలంలో సీజనల్ వ్యాధులతో మలేరియా, డెంగ్యూ లాంటి సమస్యలతో బాధపడుతుంది. అదేవిధంగా హాస్టల్ సంబంధించిన మెస్ ఛార్జీలు కానివ్వండి, ఇంకా ఇతర సమస్యలపై కూడా వెంబటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కళ్ళు తెరిచి ఇప్పటికైనా సరే విద్యతో పాటుగా వసతులు కూడా సరైన సౌకర్యాలు అందించాలని చెప్పి చాలామంది విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కొంత తాజా పరిస్థితి. కెమెరామెన్ సతీష్తో గోవిందు, 4sidestv, వసతి గృహాల నుంచి. ఉమ్మడి ఖమ్మం.
రైతు రుణమాఫీ రెండో విడత నిధుల విడుదల కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పాల్గొన్నారు. రెండు విడతలు కలిపి మన జిల్లాలో మొత్తం 91,973 మంది రైతులకు రుణమాఫీ సొమ్మును ప్రభుత్వం విడుదల చేసిందని కలెక్టర్ తెలిపారు. రుణమాఫీ ఫలాలు మన జిల్లాలోని రైతులకు వర్తించేలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు.
ఈనాటి వరకే మనం మొదటి విడతలో 1,00,000 లోపల ఉన్న రుణాలపైన 57,000 మందికి రుణమాఫీ ఇవ్వడం అనేది జరిగింది. వీళ్ళలో సుమారు 55,000 మందికి ఇది ఖాతాల్లో జమ కూడా అయింది. మిగిలిన కొందరిలో మా విస్తీర్ణాధికారులందరూ ఫీల్డ్లో తిరిగి చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళకి ఆగుంటే అది మిస్ మ్యాచ్ అవ్వచ్చు, పెళ్లి తర్వాత పేరు మార్పిడి వల్ల అవ్వచ్చు, ఇతర చిన్న చిన్న సమస్యల వల్ల ఆగున్న వాళ్ళు కూడా వెంటపడి ఖాతాల్లో పడే వరకు అధికారులందరూ ఫీల్డ్లో తిరుగుతున్నారు, ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తున్నారు. ఈనాడు 1.5 లక్ష వరకు మనకి వచ్చిన రుణమాఫీలో దాదాపు 34,000 మంది వరకు రుణమాఫీని పొందే వాళ్ళు ఉన్నారు. వీళ్ళకు కూడా మేము అదే పద్ధతిగా ఎటువంటి కష్టం లేకుండా ఖాతాలో జమ చేయడానికి అధికార యంత్రాంగం పూర్తిగా తయారై ఉంది. ఈ వచ్చే విడతలో కూడా రైతులందరికీ కొన్ని సలహాలు సూచనలు ఇచ్చే అవసరం ఉందండి. ఎవరికి కానీ ఖాతాలో కొందరికి పడకపోతే ఇమ్మీడియట్గా గ్రీవెన్స్ సెల్ అనేది కలెక్టరేట్లోనే ఒకటి పెట్టడం జరిగింది. అదే పద్ధతిగా ప్రతి ఏఈఓకి ప్రతి ఏఓకి ప్రత్యేకంగా ఈ బాధ్యతను ఇవ్వడం జరిగింది. ఏ రైతు గాని కష్టం రాకుండా ఖచ్చితంగా వాళ్ళ కష్టాల్ని తీరుస్తూ మిగిలిపోయిన ఇద్దరో ముగ్గురు ఉన్నా కానీ ఒక గ్రామంలో వెంటపడి ఖాతాలో జమ అయ్యే వరకు మేము వెంటుంటామనే మాట కూడా రైతు మిత్రులందరికీ అందిస్తున్నాను. ఇదే విధంగా ఈ జిల్లాకి ఒక ప్రత్యేకమైన అదృష్టం కూడా ఉందండి. గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారితో వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు కూడా మన జిల్లా నుంచే చెందడం వల్ల ఆ బాధ్యతను కూడా స్వీకరిస్తూ ఇతర జిల్లాల కన్నా ఎక్కువ వేగవంతంగా ఇక్కడ ఖాతాలో జమ అయ్యేలా కూడా అధికార యంత్రాంగం పనిచేస్తుంది. కష్టాలు ఏమొచ్చినా కానీ మండల స్థాయిలోనే, గ్రామ స్థాయిలోనే పరిష్కరించడానికి కూడా బృందాలను పెట్టడం జరిగింది. సో ఇదే పద్ధతిగా మొదటి విడతకి ఎంత కష్టపడి మా అధికారులు, అనధికారులు అందరూ పనిచేశారో అదే పద్ధతిగా రెండో విడతలో కూడా పనిచేస్తారనే మాటతో ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ధన్యవాదం అండి.
దీంతో ఈ రుణమాఫీ కార్యక్రమాన్ని మనం ముగించవచ్చండి. వ్యవసాయ శాఖని నేను రిమైన్ బ్యాక్ అవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక 2-3 అంశాలు వేరే మాట్లాడేది ఉంది. అందరికి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను.
మెదక్ జిల్లాలో రెండో విడత రుణమాఫీ నిధుల విడుదల కార్యక్రమం సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా సమీకృత కలెక్టర్ భవన సముదాయంలో రైతులతో సమావేశం నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ శ్రీ రాహుల్ రాజ్ పాల్గొన్నారు. రైతులను రుణ విముక్తులను చేయాలనే సదుద్దేశంతో ప్రభుత్వం రుణమాఫీ నిధులను విడుదల చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. రుణమాఫీలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని వ్యవసాయ శాఖ అధికారులను ఆయన ఆదేశించారు.
కూడా అప్పుడు మాఫీ చేయడం జరిగింది. మరి ఈ రోజు ఇప్పుడే ఆనరబుల్ సీఎం గారు అసెంబ్లీ సమావేశంలో కూడా కొద్దిసేపు వాయిదా వేసి, సో ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అనేసి అక్కడ స్టేట్ లెవెల్లో కూడా ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి మరి మినిస్టర్స్ అందరూ, ఎమ్మెల్యేస్ అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యేసి, సో సెకండ్ ఫేజ్ 1.5 లక్ష లోపు, అంటే 1 లక్ష నుంచి 1.5 లక్ష లోపు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ అకౌంట్లలో కూడా ఇమీడియట్ గా అక్కడ ఇప్పుడు ఒక పెద్ద జంబో చెక్ ద్వారా వారు ఈ ప్రోగ్రామ్ ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సో ఇమీడియట్ గా ఇప్పుడు ఒకటేసారి ఈ 1 లక్ష నుంచి 1.5 లక్షల వరకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరి అకౌంట్లలో కూడా ఇప్పుడు అక్కడ నుంచి మనకి అప్రూవల్ వచ్చింది. సో అందరి అకౌంట్లలో.
కామారెడ్డి జిల్లాలో ఎల్లారెడ్డి చెరువులో 30% నీటిని కామారెడ్డి మున్సిపాలిటీకి కేటాయించవద్దని రైతులు ఆందోళన చేపట్టారు. పూర్తి నీటిని ఆయకట్టు సాగునీటికే ఇవ్వాలని అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డికి వినతి అందజేశారు. రైతుల ఆందోళనపై మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ స్పందిస్తూ కామారెడ్డి పట్టణంలో తాగునీటి సమస్య తీర్చేందుకే నీటిని అడిగామని తెలిపారు. రైతులు పంటలు ఎండగొట్టడం తమ ఉద్దేశం కాదని, రైతుల అభ్యంతరంపై ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తామని తెలిపారు.
అందరికీ దయచేసి చెప్పేది ఏంటంటే, అధికారులకు మీరు 30% వాటర్ ఏవైతే తీసుకుంటామంటున్నారో ఆ యొక్క వాటర్ని విరమించుకొని మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మేము వాటర్ తీసుకుంటలేమని మున్సిపల్ కమిషనర్ గారు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. మేము మరియు ఈ రైతులతో 9 విలేజ్లుగా ఉన్న రైతులతో కలిసి మేము కూడా రోడ్డు పైకి వచ్చి ఎలాంటి అవి లేకుండా ఆత్మహత్యలకైనా మేము రెడీగా ఉంటాం కనుక మేము ఎలాంటి పరిస్థితుల్లో అందులో నుండి వాటర్ తీసుకుని ఇవ్వమని రైతుల పక్షాన మరియు మా గంగపుత్ర పక్షాన నేను తెలియజేస్తున్నాను.
గత వారం రోజుల క్రితం మున్సిపల్ చైర్మన్ గారు కామారెడ్డి ఈ అడ్లూరు ఎల్లారెడ్డి చెరువును పరిశీలించడం జరిగింది. అయితే దీంట్లో మేర 30% మేర కామారెడ్డికి వాటర్ను తీసుకుంటామని ఇరిగేషన్ అధికారులకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. దీన్ని తక్షణమే విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే తాగునీరు పేరుతో రైతులు సాగు చేసుకునే వ్యవసాయ నీరు జోలికి వస్తే ఊరుకునే లేదు. ఇదే విషయమై ఈరోజు కామారెడ్డి జాయింట్ కలెక్టర్ యాదిరెడ్డిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ జాయింట్ కలెక్టర్ సైతం స్పందించి ఈ చర్య తీసుకుంటామని పేర్కొన్నారు.
ఏదున్నా కామారెడ్డి పట్టణ ప్రజలు నీటికి బాగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నేను కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గా నాకు కూడా కామారెడ్డి ప్రజల పైన ఇబ్బంది కలగద్దు ప్రజలకి అనే బాధ్యత నా పైన కూడా ఉంటుంది కాబట్టి ఆ ఉద్దేశంతో మేము అడ్లూరు చెరువుకి వెళ్ళి విజిట్ చేసి చూడడం జరిగింది. మరి దీనికి రైతులు అడ్లూరు చెరువుల వాటర్ తీసుకుంటే మరి మా చెరువులకి ఇప్పుడు వచ్చే సాగునీరు అంతా కూడా ప్రాబ్లం అవుతుంది. మరి కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ ఈ మాట చెప్పడం కరెక్ట్ కాదు అని అంటున్నారు. కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మరి వాళ్ళకి ఒక క్లారిటీ ఏమి ఇస్తున్నామంటే, మరి అది 13వ వార్డులో ఉంది కాబట్టి అక్కడ ఉన్న 30% కామారెడ్డి వాళ్ళు యూజ్ చేసుకుంటారు, 70% ఏదైతే ఇప్పుడు వాళ్ళు యూజ్ చేసుకుంటారో అట్లనే యూజ్ చేసుకోవాలి. రాను రాను కూడా రైతులకి ఇబ్బంది కలగదనే నమ్మకం.
బీఆర్ఎస్ పార్టీపై మంత్రి సీతక్క మరోసారి విరుచుకుపడ్డారు. అసెంబ్లీలో బడ్జెట్ పద్దులపై చర్చ సందర్భంగా అబద్ధాలను అద్భుతంగా ఆవిష్కరించడంలో బీఆర్ఎస్ పార్టీ దిట్ట అని ఆమె విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఆసరా పెన్షన్ ఇవ్వటం లేదన్న బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలకు కౌంటర్గా బీఆర్ఎస్ హయాంలో 2020 జూలై నెలలో ఆసరా పెన్షన్ మొత్తమే ఇవ్వలేదని సీతక్క గుర్తు చేశారు.
పదే పదే చెప్తున్నారు. నేను తెలియజేస్తాను, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ప్రతి నెల కొద్దిగా మంత్ ఎండింగ్ వరకైనా మేము ఇచ్చుకుంటూ వచ్చినాం. మీరు ఇవ్వకపోవడం మూలంగా 2020లో జూలై నెలలో ఇవ్వాల్సింది ఆగస్టులో ఇచ్చారు. ఆ నెల కంటిన్యూ అవుతూ వస్తుంది. అదే అంటే ఇలా ఎంత అబద్ధాలను కూడా అసత్యాలను కూడా ఎంత అద్భుతంగా ఆవిష్కరిస్తారంటే వాళ్ళని చూసి నేర్చుకోవాలి సార్. మాకు ఉన్నది ఉన్నట్టు కూడా చెప్పొస్తలేదు వాస్తవానికి. నేను రికార్డ్స్ పెడతా, అదే అధికారులు కదా, మేమేం కొత్తగా తెచ్చిన అధికారులు కాదు కదా, ఎందుకు అదే మేము ఇవ్వడం లేదు ఇవ్వడం లేదని ఎందుకు అంటున్నారు? మేము ఎక్కడన్నా ఇవ్వకుండా ఏ నెలన్నా తప్పించినామా? మేము వచ్చిన కాంచి ప్రతి నెల కొద్దిగా వెనుక ముందైనా ఇస్తున్నాము. కానీ నెలను మొత్తం మిస్ చేసి మీ లెక్క ఒక నెల 2 నెలలు ఎగ్గొట్టలేదు. మీరు ఎగ్గొట్టిరని చెప్పడానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మేము ఎగ్గొట్టినామని చెప్పడానికి మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? అదే కాకుండా గ్రామ పంచాయతీలకు కూడా డబ్బులు 378 కోట్ల 88 లక్షలు రిలీజ్ చేసినాం సార్.
మల్టీపర్పస్ వర్కర్స్ కావచ్చు, లేదా శానిటేషన్ కోసం కావచ్చు, ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి. మీరు పోయేటప్పుడే దాదాపుగా 1500 కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిర్రు, సర్పంచ్ల బిల్లులు పెండింగ్ ఉంచిర్రు, ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇప్పుడు వాస్తవానికి గ్రామాలలో ఎన్నికలు జరగలేదు కాబట్టి, సర్పంచెస్ లేరు కాబట్టి, ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు ఉండే అటువంటి అడావుడి ఈరోజు కనబడడం లేదు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఈ సభ ద్వారా అప్పీల్ చేస్తూ ఉన్నాం. మరి ఆగస్టు 5 నుంచి దాదాపుగా 13వ తారీఖు వరకు మేము ఒక ప్రోగ్రాం కూడా తీసుకుంటున్నాం. మరి స్వచ్ఛదనం పచ్చదనం, దయచేసి అందరం పాల్గొని మన ఊర్లను మంచి స్వచ్ఛదనంతో పచ్చ.
పలాస కాశీబుగ్గ మున్సిపల్ సమావేశం వాడివేడిగా జరిగింది. సమావేశానికి పలువురు అధికారులు హాజరు కాకపోవడంపై స్థానిక శాసనసభ్యురాలు గౌతు శిరీష ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులకు గత ప్రభుత్వంలో గైర్హాజరు కావడం అలవాటుగా మారిందని, సమావేశానికి డుమ్మా కొట్టిన వారిపై తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. మున్సిపాలిటీల్లోని అన్ని కాలువల్లో మురికి కూరుకుపోయిందని, వాటిని తక్షణమే తీసేయాలని సమావేశంలో ఆమోదించారు.
వాళ్ళకి అని. మరి 2 సంవత్సరాలుగా ఫండ్ లేదా, శాలరీలు ఇవ్వలేదా? అయితే గత ప్రభుత్వం మీద అంటే 2019 ముందున్న ప్రభుత్వం మీద అన్ని తోసేయడం, లేదా 2024 తర్వాత వచ్చిన ప్రభుత్వం మీద అన్ని భారం పడేయడం తప్పితే మధ్యలో 5 సంవత్సరాలు ఏం చేశారంటే చెప్పుకోవడానికి ఏముండట్లేదు. ఇక్కడ చైర్మన్ గారికి కూడా తప్పు కాదు, ఆయన ఫండ్స్ వస్తే ఆయన చేస్తారు, అలాగే అధికారులు కూడా తప్పు కాదు. పైగా ఈ రోజు అధికారులు రాలేదని అంటున్నారు. ఈ 3 సంవత్సరాలు అలవాటు పడిపోయింది, తూతూ మంత్రంగా ఇక్కడ మీటింగ్లు జరగడం. 3 సంవత్సరాల్లోని నేను ఇన్ఫర్మేషన్ అడుగుతున్నానని, 3 సంవత్సరాల్లో మున్సిపాలిటీ కొత్త కమిటీ ఏర్పడ్డాక ఏ వార్డులో ఎన్ని పనులు చేశారో చెప్పగలరా? అందులో ఒక్క టీడీపీ వార్డు అయినా ఉందా? నాకు అలాంటి ఎటువంటి పక్షపాతాలు లేవు. మీ అందరికీ తెలిసిన సమాచారమే. మొన్న 2024 ఎమ్మెల్యే ఎన్నికల్లో పలాస మున్సిపాలిటీలో 31 వార్డుల్లోని టీడీపీకి మెజార్టీ ఇచ్చారంటే మీ మీ పాలనలోని ఎలా విసిగిపోయారో ఒకసారి అర్థం చేసుకోండి. ఆ వార్డులో మురికి కాలువల పక్కన మనల్ని ఒక రోజు ఉండమంటే, పక్కన తిరగమంటే తెలిసి వస్తుంది. ఎవరికైనా అధికారం ఉంటే మన ఇంటి ముందు క్లీన్ చేసేసుకొని వదిలేస్తున్నారు. దయచేసి ఇక్కడ ఉన్న అధికారులకి మీరు 1 నెలకు పెడతారా 2 నెలలకు పెడతారా నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్క అధికారులు ఇక్కడ ఉండేలా జాగ్రత్తలు తీసుకోమని చెప్తున్నాను. ఈ రోజు రాలేదని వాళ్ళ మీద కేసు పెట్టేయమని నేను చెప్పట్లే, వాళ్ళకి అలవాటు చేయాలి కదా. 3 సంవత్సరాలు ఒక అలవాటుకి అలవాటు పడిపోయారు. అధికారులందరికీ సూచనలు ఇవ్వండి. పెట్టేది నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి దాని మీటింగ్ ని ముందు చెప్తున్నాం కాబట్టి రమ్మని సూచనలు చేయండి. ఎందుకంటే ఏ డిపార్ట్మెంట్ పనిచేస్తుందో కూడా తెలియదు.
విజయవాడలోని టీడీపీ జాతీయ ప్రధాన కార్యాలయంలో ప్రజా వినతుల కార్యక్రమం నిర్వహించారు. పేదల డొక్కలతో ఆడుతున్న జగన్ పాలనలో అడుగడుగునా బాధితులే ఉన్నారని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ అన్నారు. ప్రజల సొమ్ములతో ప్యాలెస్ కట్టుకుని పనిలో పడి జగన్ రవాణా సంగతిని పట్టించుకోలేదని విమర్శించారు. వినతులను సంబంధిత శాఖలకు పంపి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. అనకాపల్లి జిల్లాలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని కౌన్సిలర్ ధన్మీన్ రెడ్డి మధు పరిశీలించారు. ప్రారంభమైన 6 నెలలకే ఆరోగ్య కేంద్రం మరమ్మతులకు గురైందని కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలన్నారు. గత ప్రభుత్వ హయాంలో మున్సిపాలిటీ అధ్వానంగా మారిందని విమర్శించారు. అధికారులు వినలేదంటున్న పాలకపక్ష సభ్యులు చెప్పడం విడ్డూరమని మధు అన్నారు. వరంగల్ పెట్రోల్ పంప్ సర్కిల్ దగ్గర బీజేపీ ఓబీసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ధర్నాలో ఎమ్మెల్యే ఎర్రబెల్లి ప్రదీప్రావు, మాజీ ఎమ్మెల్యేలు కొండేటి శ్రీధర్, ఆరూరి రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలకు అన్యాయం చేయాలని ప్రభుత్వం చూస్తోందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఉన్న ఏ ఒక్కటి అమలు చేయలేదని విమర్శించారు. లోకల్ బాడీస్లో బీసీ రిజర్వేషన్ పెట్టకుండా స్థానిక సంస్థ ఎన్నికలకు వెళ్లాలని అధికార పార్టీ చూస్తోందని తెలిపారు.
ఓబీసీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మరి వరంగల్ జిల్లా అధ్యక్షులు ఓబీసీ అధ్యక్షుని ఆధ్వర్యంలో మహేష్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి దీక్ష చేపట్టడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది, నిరసన తెలపడం జరిగింది. మరి ఎంఆర్ఓ కలెక్టర్లకు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం కోసం మరి ఎంఆర్ఓ ఆఫీస్ కూడా రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు, 66 మోసాలు, అనేక అబద్ధాలతో అధికారంలోకి వచ్చిన పార్టీ బీసీ డిక్లరేషన్ పేర ఇచ్చిన హామీని నెరవేర్చకుండా, లోకల్ బాడీస్లో బీసీ రిజర్వేషన్ పెంచకుండా మరి స్థానిక సంస్థ ఎన్నికలకు వెళ్ళాలి అని బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఒక బీసీ డిక్లరేషనే కాదు, వారు ఇచ్చిన హామీల్లో, వారు పొందుపరిచిన మేనిఫెస్టోలో ఏ ఒక్కటి అమలు చేయకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తూ మరి అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారి సర్కారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల పట్ల, ఈ తెలంగాణ రాష్ట్రం పట్ల ఒక అవగాహన లేకుండా మరి ఏ విధమైన కార్యక్రమాలు జరుగుతున్నాయో ప్రజలు గమనిస్తున్నారు. మరి ఈరోజు ఆసరా పెన్షన్ల విషయంలో కావచ్చు, రైతు రుణమాఫీ విషయంలో కావచ్చు, రైతు బంధు విషయంలో కావచ్చు, బీసీ డిక్లరేషన్లో కావచ్చు, మహిళలకు ఇచ్చిన ప్రతి నెల 2500 పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, జాబ్ క్యాలెండర్ విషయం కావచ్చు, అనేక సమస్యల పట్ల ఒక అవగాహన లేక దాటవేసే ధోరణితో ఈ ప్రభుత్వం నడిపిస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. ఎప్పటికప్పుడు మరి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో, నేతృత్వంలో మరి ఇచ్చిన హామీలను, పెట్టిన మేనిఫెస్టోలో పెట్టిన హామీలను అమలు చేసే వరకు ప్రజల పక్షాన మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు బీసీ డిక్లరేషన్ పైన నిరసన తెలిపే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ, పార్టీ శ్రేణులకు, మరి ప్రదీప్ రావు గారికి, శ్రీధర్ గారికి, ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జనగామ జిల్లాలోని అయోధ్య సరయూ నదిలో జనగామకు చెందిన యువతి గల్లంతైంది. ఈ నెల 28న అయోధ్య రామమందిరం దర్శనానికి తాళ్లపల్లి నాగరాజు కుటుంబం వెళ్లింది. కాగా సోమవారం నదిలో స్నానాలు చేస్తుండగా 5గురు గల్లంతయ్యారు. అందులో నలుగురిని స్థానికులు కాపాడారు. తేజశ్రీ అనే యువతి ఆచూకీ లభ్యం కాకపోవడంతో గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. నమస్తే.